నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సోషల్ మీడియా కాలకేయులు ఎక్కువైపోయారు. ఈ కాలకేయులు ఎలాంటి పనులు చేస్తారంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా విషం చిమ్మడానికి మాత్రమే వాళ్ళు ట్రై చేస్తారు. వాళ్ళ పనే అది, ట్రై చేయటం కాదు, వాళ్ళ పనే అది. దాన్నే 24 గంటలు ఫుల్ టైం జాబ్ లాగా పెట్టుకుంటారు. పైగా వాళ్ళకి బ్యాక్ ఎండ్ నుంచి ఫండ్స్ కూడా వస్తాయని టాక్ నడుస్తుంది. అది ఆ పేటీఎం ఎంత అనేది మనకు తెలియదు, కానీ పేటీఎం అమౌంట్ ఎంత వస్తుంది అనేది మనకు ఐడియా లేదు. కానీ గతంలో అయితే 5 రూపాయలు అనేవాళ్ళు, ఇప్పుడు ఎంత ఉందో తెలియదు. సో ప్రస్తుతానికైతే వాళ్ళు మాత్రం ఫుల్ టైం జాబ్గా దీన్నే చేస్తూ ఉంటారు. ప్రభుత్వం మీద ఎలా బురద చల్లాలి, ప్రభుత్వాన్ని ఎలా భ్రష్టు పట్టించాలి, నాయకులకి మధ్య ఎలా తగాదాలు పెట్టాలి, అలాగే అసలు ఈ ప్రజా నాయకులు, ఈ రాజకీయ నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాకుండా మిగతా ఏ రాజకీయ పార్టీలు కూడా అసలు రాజకీయాల్లోనే ఉండకూడదు, రాజకీయ నాయకులు కూడా రాజకీయ సన్యాసం తీసుకుని పారిపోవాలి అనే విధంగా భయపెట్టాలని వాళ్ళ ప్రయత్నం. అందుకని వాళ్ళ ఇళ్లలో ఆడవాళ్ల మీద కూడా పోస్టులు పెడతారు. వాళ్ళ పూర్వీకులు చనిపోయిన వాళ్ళు కూడా ఎవరైనా ఉంటే వాళ్ళని కూడా వీటిల్లోకి లాగుతారు. అసలు రాజకీయాలకి సంబంధం ఉన్న వాళ్ళని లాగుతారు, లేని వాళ్ళని లాగుతారు. సో అది ఎలా ఉంటుంది, వాళ్ళ పోస్టులు ఎలా ఉంటాయి, వాళ్ళు ఎంత భయంకరమైన రాజకీయం చేస్తారు అని చెప్పడానికే ఇప్పుడు మీకు కొన్ని విజువల్స్ చూపిస్తాను, కొన్ని ఫొటోస్ చూపిస్తాను, చూడండి. ఇది తప్పుడు ప్రచారంలో ఒక రకం అన్నమాట. ఇది చూడండి, చూస్తే ఎవరైనా నమ్ముతారు. నా స్కూల్స్ని నాశనం చేశారు కదరా అబ్బా కొడుకులు అని చెప్పేసి అరకు విలేజ్లో ఇలాగా స్కూల్ ముందు మురుగుంట ఉంది అని చెప్పేసి ఒక ఫోటోని సోషల్ మీడియాలో పెట్టారు. అది చూస్తే ఎవరైనా నిజం అనుకుంటారు. కానీ వెంటనే నారా లోకేష్ అలర్ట్ అయ్యారు. తప్పుడు ప్రచారం ఆధారంగా రాజకీయం చేద్దామనుకుంటున్న బ్లూ బ్యాచ్ సమాజానికి ప్రమాదకరంగా మారిందనడంలో సందేహం లేదు. పక్క రాష్ట్రంలో ఒక గురుకుల పాఠశాలలో 2023 నాటి పరిస్థితికి సంబంధించి ఒక వీడియోను, ఫోటోను ఆధారంగా అరకులో జరిగినట్లు ఒక కథనం రాసి వైసీపీ అనుబంధ సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. ఇది సో అది లోకేష్ చెక్ చేసుకోబట్టి సరిపోయింది, లేకపోతే ప్రమాదం కదా ప్రభుత్వానికి అది. ఎందుకంటే ప్రజలు ఇలాంటి ఫొటోస్ని త్వరగా నమ్మే అవకాశం ఉంటుంది, ఇలాంటి వీడియోస్ని ఫొటోస్ని నమ్మే అవకాశం ఉంటుంది. సో అది ఒక ఎత్తు అయితే, ఇక పర్సనల్గా టార్గెట్ చేయటం ఇంకొక ఎత్తు. లోకేష్ని చూడండి, ఏదో సినిమాలో ఒక క్యారెక్టర్కి పోల్చి దాన్ని ఏఐతో మార్ఫింగ్ చేసి స్పాయిలింగ్ బాంగ్రా, స్పాయిలింగ్ ఆంధ్ర, సో ఇది వాళ్ళ తీరు. సో ఇది ఎవరు పెట్టారు అని కూడా మనం చెక్ చేస్తే ఈ పోస్ట్ పెట్టింది MRIG అంట. సో వీళ్ళు ఒక్కొక్క రకంగా ఒక్కొక్క అకౌంట్స్ క్రియేట్ చేసుకుంటూ ఉంటారు.
ఎలాంటి అకౌంట్స్ క్రియేట్ చేస్తారో కూడా అసలు వాళ్ళకే అర్థం కాదు. ఇది వికట కవి అంట. ఇతను ఎలాంటి పోస్ట్ పెట్టాడో చూడండి. స్వాతి నాయుడు మాలూం, రామానాయుడు మాలూం, ఈ ఖర్జూర నాయుడు కౌన్ హే. ఖర్జూర నాయుడికి మీకు ఏంటి సార్ సంబంధం? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ అనుబంధ సోషల్ మీడియాకి ఆయనతోటి ఏం సంబంధం? ఆయన చంద్రబాబు నాన్న అని తెలుసు వాళ్ళకి, తెలియకుండా ఏం కాదు. కావాలని వాళ్ళు ఇలాగా ట్రోల్ చేయడం అనమాట. ఖర్జూర నాయుడు అసలు రాజకీయాలకే సంబంధం లేని వ్యక్తి. ఆయన ఎప్పుడు పాలిటిక్స్లో పార్టిసిపేట్ చేయలేదు, ఎలక్షన్ ప్రచారానికి కూడా రాని వ్యక్తి ఆయన. సో వాళ్ళని కూడా, ఇంట్లో వాళ్ళని, చనిపోయిన వాళ్ళని ఎవరిని కూడా వీళ్ళు వదలరు, అంత దారుణంగా ట్రోల్స్ చేస్తుంటారు అనమాట. ఇది చూడండి, AP people are fishing in potholes on Andhra Pradesh roads. ఇది ఏఐతో క్రియేట్ చేసిన ఇమేజ్ అని చాలా ఈజీగా అర్థమైపోతుంది. ఇది ఎవరు పెట్టారు పోస్టు? సుధాత్రి అట. సుధాత్రి అని చెప్పేసి ఒక అకౌంట్ తోటి, ట్విట్టర్ అకౌంట్ తోటి వీళ్ళు ఇలా పోస్టులు పెట్టారు చూడండి. ఇలాగా అంటే పాత్ హోల్స్లో చేపలు పడుతున్నారు ఏపీ పీపుల్ అని చెప్పేసి. అంటే వీళ్ళు ఎలాంటి విషయం చిమ్ముతున్నారంటే ఏపీకి ఎవరైనా పెట్టుబడులు పెట్టడానికి వచ్చేవాళ్ళు కూడా ఇలాంటివి చూసి వెనక్కి వెళ్ళిపోవాలి అని వీళ్ళ ఉద్దేశం. అంటే ఏపీ ఎప్పటికీ డెవలప్ కాకూడదు వీళ్ళ దృష్టిలో. ఎందుకంటే చంద్రబాబు ఇక్కడ లోకేష్ మంచి పనులు చేసి కంపెనీలు తీసుకొస్తే ఏపీ డెవలప్ అవుతుంది, జగన్మోహన్ రెడ్డిని అందరూ మర్చిపోతారని వాళ్ళ భయం. అందుకని అలాంటి దరిద్రపు పోస్టులు పెడతారు. ఇది చూడండి, రామారావు చనిపోయిన వ్యక్తిని కూడా వదలడం లేదు. పారు బి లైక్ అంటే పార్వతి, లక్ష్మీ పార్వతి అని అనుకుంటుందంట, బెంగి తినరా నువ్వు పుట్టిందే దీనికి అని చెప్పేసి. ఎవరికైనా అసలు జాలి దయ ఉంటుందా, మానవత్వం ఉంటుందా? ఇలాంటి పోస్టులు పెట్టాలనుకునే వాళ్ళు మాత్రం, అంటే మానవత్వము, జాలి, దయ, నీతి, నిజాయితీ ఇలాంటివి ఏమీ లేని మనుషులే ఇలాంటి పోస్టులు క్రియేట్ చేసి పెడుతుంటారు. ఇది పెట్టింది కూడా ఆ వికట కవి అనే పోస్ట్ నుంచే. సో అయితే ఇంకోటి చూద్దాం. The founder of TDP Kamarao beaten with పాత చెప్పుల్స్ by his own son and in-laws and thrown away from TDP office gate. So ఆయన్ని ఎంత దారుణంగా ట్రోల్ చేస్తున్నారో చూడండి. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు, అంటే ఆ పార్టీని స్థాపించిన వ్యక్తిని ఇలా బజ్జీలు, మేకకాళ్ళు, గోలీ సూడాలు ఇలాంటివన్నీ పెట్టి ఆయన్ని ట్రోల్ చేస్తున్నారు. సో వాళ్ళ ఆలోచనలు అంతవరకే పనిచేస్తున్నాయి. మంచి కోసం పనిచేద్దాము, సమాజం కోసం పనిచేద్దాము, సమాజ హితం కోసం పనిచేద్దాం. సో ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు ప్రజలు. సో మనల్ని ఆ 11 సీట్లు ఎందుకు ఇచ్చారు? 151 నుంచి 11 దాకా ఎందుకు తీసుకొచ్చారంటే 2019 నుంచి 2024 వరకు మనం ఈ బూతులే వాడాం, ఇలాంటి విషయమే చిమ్మాం. మనం ఎప్పుడూ కూడా మంచి పనులు చేయలేదు, మంచి మాటలు మాట్లాడలేదు. కానీ ఇప్పుడు కూడా ఇలాంటివే చేస్తే ఇలాంటి బూతులు ఇలాంటివి ఇదిగోండి చూడండి, ఇలాంటి బూతులు మాట్లాడుతూ ఇలాంటి బూతు వ్యవహారాల గురించి ఇలాంటి ట్రోలింగ్స్ చేస్తే మళ్ళీ మనకి ఆ 11 కూడా వస్తాయో రావో డౌట్. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆలోచించుకోవాలి. ఇక చూడండి, ఇది కులాల మధ్య, మతాల మధ్య, పార్టీల మధ్య చిచ్చు పెట్టడం కోసం చేసే ఒక రకమైన ప్రయత్నం. మెగా పవర్ రామరాజు, పవన్ కళ్యాణ్ చిరంజీవి ఫోటోతోటి ఒక అకౌంట్ క్రియేట్ చేసుకున్నారు. చేసుకుని బతుకంతా కుక్కలా అరవడం, ఒకే డైలాగులు ఒకే మాడ్యులేషన్లో రొటీన్ రొట్ట నా కొడుకు ఈడు అని చెప్పేసి బాలకృష్ణ కొత్త సినిమాకి సంబంధించి రిలీజ్ అయింది, అఖండ 2కి సంబంధించి ఒక డైలాగ్ రిలీజ్ అయింది, దాన్ని ట్రోల్ చేస్తున్నారు. సో అంటే బాలకృష్ణ ఫ్యాన్స్ రెచ్చిపోవాలి, మెగా పవర్ ఫ్యాన్స్కి కౌంటర్ ఇవ్వాలి, మెగా పవర్ ఫ్యాన్స్కి ఇక్కడ బాలకృష్ణ ఫ్యాన్స్కి నందమూరి ఫ్యాన్స్కి గొడవలు జరగాలి, ఆ గొడవ వెళ్ళి తెలుగుదేశము జనసేన మధ్య రగలాలి, అది రగిలి వాళ్ళ పొత్తులు విడిపోవాలి. వాళ్ళ భయం అది. ఎందుకంటే పొత్తులో ఉంటే నెక్స్ట్ టైం కూడా మనకి ఇక అవకాశం రాదు అని చెప్పేసి వాళ్ళకి అర్థమైపోయింది. అందుకని అనమాట ఏజ్కి తగ్గ రోల్స్ అంట చేయండి సార్ అని చెప్పేసి ఇక్కడ ఓఎం అని చెప్పేసి ఒక అకౌంట్, మళ్ళీ పైగా దానికి బాలకృష్ణ ఫోటోని, ఎందుకంటే వాళ్ళకే వాళ్ళని గొడవలు పెట్టుకున్నారు అని చెప్పేసి క్రియేట్ చేసేలాగా. సో ఎంత దారుణమైన ట్రోలింగ్స్ అంటే ఎంత దారుణమైన ట్రోలింగ్స్ ఇవన్నీ. ఇదంతా కాదు, అందరం కలిసి బజ్జీల కామారావు గారిని మింగుదాం, అప్పుడే సెట్ అవుతారు వీళ్ళు. సో రామారావు అంటే రామారావు ఫోటోని మార్ఫింగ్ చేసి ఏఐ తోటి 40 బజ్జీలు అని చెప్పేసి అండర్వేర్ మీద సైకిల్ గుర్తేసి ఇంత దారుణంగా ట్రోల్ చేస్తున్నారు. సో వీళ్ళందరికీ కాళ్ళు వచ్చినాయి. ఎందుకు వచ్చినాయంటే ఇప్పుడు అధికారంలో ఉన్నది తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కాబట్టి. వీళ్ళు అధికారంలో ఉండగా ఇలా ట్రోల్ చేసే వాళ్ళని ఎప్పుడూ కూడా ఏమీ చేయరు. సో వీళ్ళంతా కూడా డెవలప్మెంట్ మీద, కంపెనీస్ తీసుకురావటం మీద, రోడ్లు వేయటం మీద, ఉద్యోగాలు ఇప్పించటం మీద, డిఎస్సీలు రిలీజ్ చేయటం మీద, వీటి మీదే ఉంటుంది తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన, ఈ మూడు పార్టీల ఫోకస్ అంతా కూడా వీటి మీదే ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి లాగా ఎవరు ఎదురు తిరిగితే వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టించి లోపల ఇంచేద్దాం, ఎర్రకుమ్మించేద్దాం, అరికాళ్ల మీద లాఠీలతోటి కొట్టిద్దాం, అంటే థర్డ్ డిగ్రీలు కూడా ప్రయోగిద్దాం మనకి ఎదురు మాట్లాడిన వాళ్ళ మీద అనేలాగా ఉంటే భయం ఉంటుంది. కానీ ఇలా చేస్తే భయం ఎందుకు ఉంటుంది? డెవలప్మెంట్ చేస్తూ, రోడ్లు వేస్తూ, ఉద్యోగాలు ఇప్పిస్తూ, కంపెనీలు తెప్పిస్తూ, యువతకి ప్రైవేట్ ఉద్యోగాలు కూడా కల్పిస్తూ, సంక్షేమ పథకాలు ఇస్తూ పోతుంటే వీళ్ళకి భయం ఎక్కడుంటుంది? ఇది చూడండి, ఇది మరీ దారుణం. ఎందుకంటే మొన్న దొరికిపోయాడు జగన్మోహన్ రెడ్డి. ఏఐకి మైండ్ని కలిపితే, డేటాకి మేధాశక్తిని మైండ్ని కలిపితే ఏఐ అవుతుంది అని చెప్పేసి ఒక మాట అన్నాడు ఆయన. ఏదో పులుసులో పులుసు కలుపుదాం, మనకి జ్ఞానం ఉందని నిరూపించుకుందామని చూశాడు. సో దాన్ని తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ ట్రోల్ చేస్తే, సో డేటాని మాధవరెడ్డి మింగితే భువి ఆంటీ, డేటాలో పప్పు వేస్తే లోకేష్, డేటాకి బొల్లొస్తే సిబిఎన్, డేటాకి చైల్డ్ మ్యారేజ్ అయితే బ్రహ్మిణి, డేటాకి ఆటిజం ఉంటే దేవాంశ్. చూడండి ఎంత దారుణమైన ట్రోలింగ్. ఇంత దారుణమైన ట్రోలింగ్ చేసిన ఈ రాక్షసుడి పేరు ఎరెన్ చౌదరి, టీడీపీ అంట. సో టీడీపీ వాళ్ళు ఇలాంటి ట్రోలింగ్ చేస్తారా?
టీడీపీలో ఉండి, అంటే టీడీపీ పేరు పెట్టుకుంటారు, చౌదరి అని పెట్టుకుంటారు, కానీ ఇలాంటి ట్రోలింగ్ చేస్తారు. వాళ్ళంతా కూడా వెనకాల ఆ కాలకేయులు బ్యాచే ఉండేది, మొత్తం అంతా కూడా ఈ కాలకేయులు బ్యాచే. వీళ్ళే వైఎస్ఆర్సీపీలోని వాళ్లే ఇలా చౌదరి ముసుగు, లేకపోతే నాయుడు ముసుగు, లేకపోతే కాపు ముసుగు, ఇలాంటి వాటిల్లో మెగా ఫ్యాన్స్ ముసుగులో ఇలాంటి దరిద్రమైన ట్రోలింగ్స్ అన్ని చేస్తూ ఉంటారు. నిజానికి చెప్పుకోవాలంటే 2024 ఎన్నికల తర్వాత ఇంత పెద్ద స్థాయిలో ట్రోలింగ్ జరగలేదు. మొత్తానికి కూడా Telugu Desam party, Bharatiya Janata party, Janasena party ఎవరైతే ఇలాంటి బూతులతో రెచ్చిపోయిన నేతలు ఉన్నారో గతంలో, అంటే పోసాని కృష్ణమురళి కావచ్చు, లేకపోతే శ్రీరెడ్డి కావచ్చు, లేకపోతే ఇంకా కొంతమంది ఉన్నారు, బోరుగడ్డ అనిల్ కావచ్చు, ఇలాంటి వాళ్ళందరినీ లోపలేసి కేసులు పెట్టి కోర్టుల చుట్టూ జైళ్ల చుట్టూ తిప్పింది. సో అప్పుడు వీళ్ళందరూ కూడా కొంత భయపడ్డారు. తర్వాత వీళ్ళందరినీ ఏమీ చేయకుండా ఎటువంటి శిక్ష పడకుండా వదిలేసేసరికి మొత్తం అందరికీ ధైర్యం వచ్చేసింది. మనల్ని కూడా అంతే, మహా అయితే 4 రోజులు కోర్టుల చుట్టూ తిప్పుతారు, కేసులు పెడతారు, అంతకు మించి ఏమీ చేయలేరు కదా. సో పెద్ద పెద్ద వాళ్ళే ఏం చేయలేకపోయారు, మనల్ని ఏం చేస్తారు అని చెప్పేసి ఒక ధైర్యం వచ్చింది. సో చట్టాల్లో కూడా మార్పులు తీసుకురావాల్సిన అవసరం ఉంది. చట్టాల్లో మార్పులు వీలైనంత త్వరగా తీసుకురావాలి. ఈ మధ్య కేబినెట్ సబ్ కమిటీ మీటింగ్ కూడా ఒకటి ఏర్పాటు చేశారు దీని మీద. సోషల్ మీడియాలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా తప్పుడు పోస్టులు పెట్టినా, ప్రజల్ని తప్పుదోవ పట్టించేలాగా తప్పుడు వీడియోలు పెట్టి, ఏమైనా బూతు వీడియోలు ఇలాంటివి, అంటే ఇళ్లలో ఆడవాళ్ళకి సంబంధించిన మాన ప్రాణాలకి సంబంధించిన వాటిని బెదిరించడం కానీ, లేకపోతే వాళ్ళని ట్రోల్ చేసే విధంగా కానీ, అమాయకుల్ని టార్గెట్ చేస్తూ ఇలాగా ట్రోల్ చేయటం, లేకపోతే వీడియోలు క్రియేట్ చేయటం, ఏఐ వీడియోలు క్రియేట్ చేసి సోషల్ మీడియాలో పెట్టడం చేసే వాళ్ళ మీద కఠిన చట్టాలు తీసుకురావాలని చెప్పేసి ఒక కేబినెట్ సబ్ కమిటీ మీటింగ్ పెట్టారు. అది వీలైనంత త్వరగా కార్యరూపం దాల్చాలి, కొత్త చట్టాలు తీసుకురావాలి. లేకపోతే ఇలాంటి వాళ్ళు రెచ్చిపోతూనే ఉంటారు. 2014 నుంచి 2019 వరకు ఇలా ఉపేక్షిస్తూ ఉండబట్టే తెలుగుదేశం పార్టీ మీద ఆనాడు ఆ స్థాయిలో రెచ్చిపోయారు ఈ కాలకేయుల బ్యాచ్ అంతా కూడా. ప్రభుత్వం మీద ఉన్నవి లేనివి అన్ని అభూత కల్పనలు సృష్టించి మసిబూసి మారేడుకాయ చేసి ప్రజల్ని నమ్మించి ఆనాడు 2019లో విజయాన్ని కైవసం చేసుకుంది ఈ YCP batch. Jaganmohan Reddy CM అవ్వడానికి తెలుగుదేశం మీద చిమ్మిన విషమే కారణం. ఆనాడు నారాసుర రక్త చరిత్ర అని రాసినా కానీ ఏమీ చేయలేని పరిస్థితి ఏర్పడింది. అలాగే లేని అవినీతిని ఉంది అని చెప్పి అంటే సాక్షితో పాటు అనుబంధ మీడియాలు, వైసీపీ అనుబంధ మీడియాలు అన్నింటిలో కూడా కథనాలు వండి వార్చినా ఏమీ చేయలేని పరిస్థితి ఏర్పడింది. ఇన్సైడ్ ట్రేడింగ్ అన్నారు, అవన్నారు ఇవన్నారు, లక్ష అన్నారు, కానీ ఏది కూడా రుజువు చేయలేకపోయారు. సో అలాగే ఇప్పుడు కూడా అంటే నిరాధారమైన ఆరోపణలు చేసే వాళ్ళకి కళ్ళెం వేయకపోతే ఖచ్చితంగా ప్రభుత్వానికి అది డ్యామేజ్ అవుతుంది. కాబట్టి వీలైనంత త్వరగా దీని గురించి ప్రభుత్వం ఆలోచించాల్సిన అవసరం ఉంది. అలాగే క్యాడర్ కూడా చాలా నిరుత్సాహపడుతున్నారు, ఇలాంటి ట్రోల్స్ చూసి చాలా నిరుత్సాహపడుతున్నారు. వాళ్ళల్లో కూడా కసి పెరిగిపోతుంది, ఏమి చేయలేమా, ఏంటి ప్రభుత్వం ఈ మెతక వైఖరి ఎందుకు ఇలా ఉపేక్షిస్తుంది అంటే, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒక వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి భార్యను ఒక చిన్న మాట అన్నందుకు అతడికి శిక్ష పడింది, శిక్ష వేశారు, జైల్లో పెట్టారు. కానీ ఇలాగా డేటాలో పప్పు వేస్తే లోకేష్, డేటాకి బొల్లొస్తే సిబిఎన్, డేటాకి చైల్డ్ మ్యారేజ్ అయితే బ్రహ్మిణి, డేటాకి ఆటిజం ఉంటే దేవాంశ్, ఇలాంటి మాటలు మాట్లాడిన ఏ ఒక్క త్రాష్టుణ్ణి కూడా తీసుకొచ్చి జైల్లో పెట్టకపోవటం, శిక్షలు వేయకపోవటం చూస్తుంటే తెలుగుదేశం పార్టీ క్యాడర్ అందరికీ కూడా కడుపు మండిపోతుంది. వాళ్ళు యథేచ్ఛగా రెచ్చిపోతున్నారు. మళ్ళీ కొన్నాళ్ల పాటు సైలెంట్గానే ఉన్నారు 2024 తర్వాత, ఎలక్షన్ల తర్వాత ఇప్పుడు మళ్ళీ వైలెంట్ అవుతున్నారు. వాళ్ళందరికీ కళ్ళెం వేసి కూర్చోమన్న చోట కూర్చోబెట్టకపోతే ఖచ్చితంగా పార్టీకి డ్యామేజే, అటు క్యాడర్ కూడా డల్ అయిపోతూ ఉంటుంది. సో దీని మీద ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ, అటు జనసేన పార్టీ కూడా ఆలోచించుకోవాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ని కూడా ఎంత దారుణంగా తిట్టించాలో అంత దారుణంగా తిట్టించారు. ఒకప్పుడు ఆ చనిపోయిన కత్తి మహేష్ కావచ్చు, పోసాని కృష్ణమురళి కావచ్చు, శ్రీరెడ్డి కావచ్చు, లేకపోతే ఆ బోరుగడ్డ అనిల్ కావచ్చు, వీళ్ళంతా కూడా పవన్ కళ్యాణ్ మీద కూడా ఎలా రెచ్చిపోయారో కూడా మనం అంతా చూసాం. కాబట్టి జనసేన కావచ్చు, అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ జనసేన కలిసే కూటమిలో ఉన్నాయి కాబట్టి వాళ్ళిద్దరూ కూడా చర్చించి దీని మీద ఖచ్చితంగా త్వరితగతిన నిర్ణయం తీసుకోకపోతే అటు పార్టీలకి ప్రభుత్వానికి కూడా చాలా పెద్ద డ్యామేజే ఏర్పడుతుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదు. Thank you.